జోనల్ ఇన్ఛార్జ్ సుజయ కృష్ణ రంగారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మనందరి ప్రియతమ యువ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, భావి నాయకులు నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దల యావత్ మందికి, అదేవిధంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నారా లోకేష్ గారు పార్టీకి, పార్టీ కార్యకర్తలకి నేను అత్యధిక ప్రాధాన్యత ఇస్తాను అని ఏదైతే ఆయన ఎప్పుడూ చెప్పుకొస్తున్నారో అది పాటించిన నాయకుడిగా ఈరోజు ఆయన నిరూపించుకుంటున్నారు. ఎక్కడ ఆయన మంత్రిగా పనిచేస్తూ ఏ నియోజకవర్గం, రాష్ట్రంలో ఏ ప్రాంతంకి వెళ్ళినా సరే ఆయన ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు కార్యకర్తల్ని కంపల్సరీగా కలిసి ఇలాంటి సమావేశం అయ్యి మీకందరికీ కూడా సమయం ఇస్తున్నారనే విషయం మీరందరూ కూడా దయచేసి గమనించండి. అదే కాకుండా పార్టీ కేంద్ర కార్యాలయం ఏదైతే ఉందో మంగళగిరిలోని, దానికి కూడా వారానికి ఒక రోజు పూర్తిగా కేటాయించి మన కార్యకర్తల మనోభావాల్ని కనుక్కొని కార్యకర్తలకి మేలు చేసే ప్రయత్నం మన లోకేష్ గారు చేస్తున్నారనే విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాకినాడ రూరల్ నియోజకవర్గం మరి మనందరికీ తెలుసు, మొన్న జరిగిన ఎన్నికల్లోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకపోయినా సరే పొత్తు ధర్మంగా మీరందరూ కూడా మన మిత్ర పార్టీ అయిన జనసేన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అది ఎప్పుడు లోకేష్ గారు గుర్తుంచుకుంటారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రభుత్వంలో మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నామో ఆ కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు గత 5 సంవత్సరాల్లో చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని రాష్ట్రాన్ని బాగు చేసే ప్రయత్నం ఏదైతే చేస్తుందో మనం కార్యకర్తలుగా, నాయకులుగా అది సరైన విధంలో ప్రజలకు తీసుకెళ్లి మన ప్రభుత్వం చేసే మంచి పనులు, మన నాయకులు చేసే మంచి పనులు ప్రజలు మెప్పు పొందేటట్లుగా మనందరం కూడా ప్రవర్తించాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మన నాయకులు లోకేష్ గారి ప్రవచనం వినటానికి మీరందరూ కూడా వచ్చున్నారు. ముందుగా మన పార్లమెంట్ అధ్యక్షులు నవీన్ గారు మాట్లాడాక మన నాయకులు లోకేష్ గారు మాట్లాడతారని మీకు మనవి చేస్తూ నవీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, మనందరి అభిమాన నాయకుడు, భవిష్యత్తు, మనందరి భవిష్యత్తే కాకుండా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు అయినటువంటి లోకేష్ గారికి, సుజయ కృష్ణరంగారావు గారికి, అలాగే పిల్లి సత్యనారాయణమూర్తి గారికి, బాబీ గారికి, రాజ్యసభ సభ్యులు సతీష్ గారికి, సత్యబాబు గారికి, ఉన్న ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు మనం 4, 5, 6 సంవత్సరాల నుంచి చూస్తున్న రోజు ఇది. మనం ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్న రోజు ఇది. తెలుగుదేశం పార్టీయే మనకు ముఖ్యం. రూరల్ నియోజకవర్గంలో జెండాను పట్టుకుని నాయకులతోటి, నాయకత్వంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటామని భరోసాని కల్పించిన నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం.
ఖచ్చితంగా నేను పిన్ టు పిన్ చూశాను. ముందుగా మనం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకోవాలి. అసలు తెలుగుదేశం పార్టీ అన్నది ఎలా పుట్టింది? అప్పుడున్న రాజకీయ పరిస్థితులకు కానీ, అప్పుడున్న సూట్ కేసు రాజకీయాలకు కానీ, సీల్డ్ కవర్ రాజకీయాలకు వ్యతిరేకంగా నందమూరి తారక రామారావు గారు గుండె లోతుల నుంచి బగబగా మండే గుండె లోతుల నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ సోదరులారా. అటువంటి పార్టీలో ఉన్నందుకు మనం అందరూ కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. పార్టీ పెట్టడమే కాకుండా మంచి ఆశయాలతోటి, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజుకి కూడా 44 సంవత్సరాలైనా సరే అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు చెరగని ముద్ర మనందరి గుండెల్లోనూ వేసుకున్నారు అంటే ఆ రోజు సంక్షేమాన్ని రుచి చూపించిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్ప సోదరులారా. ఈ రోజు చాలా మంది మాట్లాడతారు, అసలు సంక్షేమం అన్న రుచిని చూపించిందే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారని గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాదు, చంద్రబాబు నాయుడు గారు, ఆయన గురించి ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రెండు సంక్షోభాల నుంచి తెలుగుదేశం పార్టీని మళ్లీ బతికించి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే ఆయన చలవేని చెప్పక తప్పదు సోదరులారా. తెలుగుదేశం పార్టీని బతికించడమే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా సమాంతరంగా పరుగులెట్టిస్తూ రాష్ట్ర యువతకి, భావితరాల భవిష్యత్తుకి కూడా బంగారు బాట వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని గర్వంగా చెప్పుకోవచ్చు మనం. ఇదే కాదు, లోకేష్ గారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున మనకి. పార్టీ గత రాక్షస పాలనలో పార్టీ ఏమవుద్దా అన్న ఆలోచనలోకి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయిన పరిస్థితి రాష్ట్రం అంతా కాదు.